నమస్కారం, sanchalanam TV news కి స్వాగతం. గోనెగండ్లలో ఘనంగా అంతర్జాతీయ యోగా దినోత్సవం. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్ల జిల్లా పరిషత్ పాఠశాల నందు భారతదేశపు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపు మేరకు ఎంపీడీఓ మణిమంజరి ఆధ్వర్యంలో నిర్వహించిన 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవంలో పాల్గొన్న ఏఓ హైమావతి, ఏపీఓ హేమలత, తహసీల్దార్ రాజేశ్వరి, జిల్లా వ్యవసాయ అధికారిని వరలక్ష్మి, మండల విద్యాధికారులు నీలకంఠ రామాంజనేయులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ యోగ శారీరక ఆరోగ్యముతో పాటు మానసికంగా ఆరోగ్యంగా ఉంటామని, అందువల్ల అందరూ ప్రతిరోజు యోగా చేయాలని ప్రజలకు పిలుపునిచ్చారు. యోగా చేయడం వల్ల ఆరోగ్యంతో పాటు ఆలోచన శక్తి పెరుగుతుందన్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా శ్రమించే శక్తి ప్రతి ఒక్కరిలోనూ క్షీణించిపోతుందన్నారు. ఈరోజు చాలా మంది మహిళలు యోగాలో పాల్గొనడం ఎంతో సంతోషదాయకంగా ఉందని, ఇలాగే ప్రతిరోజు ఇంట్లో అందరూ పాటించాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో పలు ప్రభుత్వ అధికారులు, రాజకీయ నాయకులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. సంచలనం న్యూస్తో రిపోర్టర్ జై.
కాలు పైన పెట్టాలి, నెమ్మదిగా తీసుకురావాలి. నెక్స్ట్ కుడి కాళ్ళను నెమ్మదిగా తీసుకొచ్చి ఎడమ కాలు మీద ఆపోజిట్ గా పెట్టేసేయండి.
రెండు చేయలేకపోతే ఒకటైనా చేయండి, దాన్ని అర్ధ పద్మాసనం అంటారు.
This is a Padmasana. Okay, all of you look your stage in the dais.
అదేవిధంగా బొటన వేలు చూపుడు వేలుని కలపండి. రెండు చేతుల బొటన వేలు చూపుడు వేలుని తీసుకొని వచ్చి మీ మోకాల మీద పెట్టండి. వెన్నెముకని స్ట్రైట్ చేయండి. వెన్నెముకను స్ట్రైట్ గా చేయండి. వెన్నెముక నిదానంగా జారిపోతుంటుంది కొద్దిసేపటికి, మళ్ళీ దాన్ని కరెక్ట్ చేసుకుంటూ ఉండండి. ఇది అన్ని ఆసనాల్లో మరొక ముఖ్యమైనటువంటి ఆసనము. కూర్చొని చేసేటటువంటి ఆసనంలో చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి ఆసనము పద్మాసనం అంటారు. సో పద్మావతి దేవి కూర్చున్న తామర పువ్వు మీద కూర్చున్నటువంటి సందర్భంలో ఇదే పద్మాసనంలో ఉంటుంది కాబట్టి ఈ ఆసనానికి అంత ప్రాముఖ్యత. ఆ పేరు.
अब तेरे हवाले करूं सनम रे, सनम रे, तू मेरा सनम हुआ रे, सनम रे, सनम रे, तू मेरा सनम हुआ रे, करम रे, करम रे, तेरा मुझ पे करम हुआ रे, सनम रे, सनम रे, तू मेरा सनम हुआ रे।
तेरे करीब जो होने लगी हूँ तो टूटे सारे भरम रे। सनम रे सनम रे, तू मेरा सनम हुआ रे। सनम रे सनम रे, तू मेरा सनम हुआ रे। तरह ही तो तूने मुझ पे साया किया है, बारिशों की तरह ही तूने खुशियों से की तरह ही तो तूने होश को उड़ाया है।
గట్టిగా చప్పట్లు కొట్టండి ఒకసారి.
मेरा मुकद्दर सवारा है यार, नया सवेरा चुराया है तो तेरे संग ही पता है मुझको मेरे सारे जन्म रे। सनम रे सनम रे, तू मेरा सनम हुआ रे। करम रे करम रे, तेरा मुझ पे करम हुआ रे। सनम रे सनम रे, तू मेरा सनम हुआ रे।
గట్టిగా చప్పట్లు కొట్టమ్మా ఒకసారి గట్టిగా.
4, 5,
మళ్ళీ ఒకసారి మళ్ళీ పొజిషన్ నెంబర్ 1.
1.
ఫస్ట్ ఒక కాల్ని మన శరీరానికి దగ్గరకు తీసుకొని వస్తాం. 2, రెండవ కాలు.
మీరు అంత జరగండి అమ్మా, అటు అటు.
ఈ విధంగా రెండు కాళ్ళను చేసేటటువంటి ఈ ఆసనాన్ని భద్రాసనం అంటారు. మరి భద్రాసనం చేయడం వల్ల ఎటువంటి ఉపయోగాలు కలుగుతాయనేటటువంటి విషయాన్ని ఇప్పుడు మన కళ్యాణి మేడం గారు తెలియజేస్తారు.
అవయవాలు అనేటివి బాగా పనిచేస్తాయి సార్.
పొట్ట కింది భాగం పొట్టలో ఉండేటటువంటి అవయవాలన్నీ చాలా బలంగా తయారవుతాయి. అవి మరి చక్కగా పనిచేసేదానికి ఉపయోగపడుతుంది.
ఇది లేడీస్కి ఎక్కువ యూజ్ అవుతుంది మేడం. పిల్లలు కాని వాళ్ళు ఈ ఎక్సర్సైజ్ చేయడం వల్ల వాటర్ బబుల్స్ అనేటివి తొలగిపోతాయి సార్.
అదేవిధంగా ఈ యోగాసనం చేయడం వల్ల తొలగిపోతాయి.
లేడీస్కి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉంటాయి. ఈ ఆసనం చేయడం వల్ల పీరియడ్స్ అనేటివి రెగ్యులర్గా వస్తాయి.
Okay, position number 1,
2.
position number 2. రెండు కాళ్ళను మడిచి ముస్లింలు నమాజ్లో కూర్చునేటటువంటి ప్రక్రియ. నమాజ్ చదివే ఆసనాలకి కింగ్ ఇది. సో ఈ ఆసనము శరీరంలో ఉండేటటువంటి లోయర్ బాడీ అంటే కింది శరీరంతో పాటు పై శరీరం కూడా చాలా బలవంతంగా సమర్థవంతంగా మరి పనిచేయడానికి ఈ ఆసనం చాలా ఉపయోగపడుతుంది. మనం తీసుకున్నటువంటి ఆహారం కూడా చాలా తేలికగా జీర్ణం అవ్వడానికి ఈ ఆసనం చాలా ఉపయోగపడుతుంది.
కేవలం ఈ ఆసనం ఒకటే సార్, 24 అవర్స్లో ఎప్పుడైనా ఈ ఆసనం చేయొచ్చు సార్.
ఈ ఆసనానికి టైం అంటూ లేదు. మీకు ఎప్పుడు టైం దొరికితే అప్పుడు కొద్దిసేపు వజ్రాసనం ఎప్పుడు సమయం దొరికినా చేయొచ్చు. చాలా ముఖ్యమైనటువంటి ఆసనం. మాట్లాడొద్దండి అమ్మా.
Okay, relax.
Okay, relax. మీరు పిల్లల్ని గమనిస్తే చాలా నిదానంగా చేస్తున్నారు వాళ్ళు. మనం కూడా అదే విధంగా నిదానంగా చేయాల్సి ఉంటుంది. నిదానంగా చేయడం వల్ల రెండు చేతులు ముందుకు పెట్టి
స్టూడెంట్స్ ఎవరు ఇన్స్ట్రక్షన్స్ ఫాలో కావట్లేదు. స్టూడెంట్స్ బాడీ ఫ్లెక్సిబిలిటీగా ఉంటుంది. మీరు చేయాలి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు.
క్రాంతి వాళ్ళ బ్యాచ్ రండి అమ్మ, కేజీబీవీ స్కూల్ క్రాంతి వాళ్ళ బ్యాచ్ స్టేజ్ దగ్గరికి రండి. రెండు చేతులు ముందుకు రావాలి నిదానంగా. తలని నేలకు తాకించేటటువంటి ప్రయత్నం చేయండి. మీరు ఎంతవరకు చేయగలిగితే అంతవరకు చేయండి. తల నేలకు తాకాలి. మీరు ఎంతవరకు చేయగలిగితే అంతవరకు చేయండి. స్లోగా నిదానంగా పైకి లేవండి. నిదానంగా పైకి లేవండి. మళ్ళొకసారి ప్రయత్నం చేయండి. నిదానంగా ముందుకు రండి.
ఏం డాన్స్ అమ్మా? ఏం డాన్స్?
ఓకే, రిలాక్స్, రిలాక్స్, ప్రశాంతంగా కూర్చోండి.
మూడవ శనివారము.
Okay, all of you stand up.
ఒక ప్రతిజ్ఞ చేయడం ఏంటి అంటే కనుక ఈ రోజు మనం ఒక ఓట్ తీసుకుంటున్నాం. ఏంటి? మన పరిసరాలను చక్కగా ఉంచుతాము, పరిశుభ్రంగా ఉంచుతాను, నేను ఆరోగ్యంగా ఉంటాను, భూమిని ఆరోగ్యంగా ఉంచుతాను, భూమి శ్వాస ఆరోగ్యంగా ఉండాలి. సో అందులో భాగంగానే ఈ రోజు మనం ప్రతిజ్ఞ చేస్తున్నాము. ముఖ్యంగా మహిళలు, పొదుపు మహిళలు దయచేసి ఈ స్వచ్ఛాంధ్ర దాంట్లో స్వచ్ఛ ప్రతిజ్ఞలో ప్రతిజ్ఞ చేయడం మాత్రమే కాదు, కానీ ఆ ప్రతిజ్ఞకు మనం కట్టుబడి మనము దైనందిన జీవితంలో దీన్ని కొనసాగించాలని కోరుకుంటున్నాను.
మేడం గారు ప్రతిజ్ఞ చేయిస్తారు. దయచేసి పలకండి, గట్టిగా శబ్దంగా పలకండి.
స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ చేసుకుందాం. నేను నా పరిసరాల పరిశుభ్రత
నేను నా పరిసరాల పరిశుభ్రత
మరియు యోగాంధ్ర వృద్ధి కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా శ్రమదానం చేసి సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆరోగ్య పదంలో ముందు ఉండటానికి మరియు స్వచ్ఛత ఆవశ్యకతను తెలియజేస్తూ స్వచ్ఛ శరీరం, స్వచ్ఛ ఆలోచనలతో నా పరిసరాలను.